మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే కీర్తన గ్రంథము 111వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మదగినవి అని రాయబడింది. నిజంగా భక్తుడు ఈ మాటలు రాస్తున్నప్పుడు దేవుని పిల్లారా, ఆయన చేతి కార్యములు ఎంత రుచి చూసి ఉంటాడు, ఎంత అనుభవించుంటాడు, ఎంత పరిశోధన చేసి ఉంటాడు దేవుని పిల్లారా. ఒక తల్లి వంట చేసినప్పుడు మా అమ్మ చేతి వంట చాలా బాగుంటుందండి అని పిల్లలు చెప్పగలిగారు, లేదా బంధువులు భర్త చెప్పగలుగుతున్నారంటే ఆ చేతి వంటని తిని దానిని అనుభవించారు కనుకనే చెప్పగలుగుతున్నాడు. అనుభవించిన వ్యక్తికి, తెలియని వ్యక్తికి ఏముందిలేండి అని చెప్పేసి ఒక మాటలో తీసేస్తాడు. అలాగనే భక్తుడు ఇక్కడ ఏమి రాస్తున్నాడంటే దేవుని పిల్లారా, ఆయన చేతి కార్యములన్నీ కూడానంట సత్యమైనవి, న్యాయమైనవి. నిజంగా సత్యమైనవి, న్యాయమైనవి ఎలా అని మనం చెప్పగలమంటే దేవుని పిల్లరా, ఆయన చేతి పని అనగా భూమిని తయారు చేశాడు. భూమిలో ఉంచి మనకి ఎన్ని రుచికరమైన పదార్థాల ఆహారాలు మనకు అందిస్తున్నాడు చూడండి. ఆయన చేసిన ఆకాశమే మనం చూస్తే సూర్య, చంద్రుడు, నక్షత్రములు, ఆకాశంలో ఎన్ని పక్షులు అండి మనం చూడగలిగితే ఎన్ని చూడగలుగుతున్నామండి. ఇవన్నీ కూడా ఆయన చేతి పనులు, ఆయన చేసిన శాసనములు, సముద్రము కానీ ఏమంటే పర్వతములు కానీ ఇవన్నీ కూడా అద్దులు మీరకుండా ఉన్నాయి అని చెప్పేసి ఆయన శాసనాల గురించి, చేతి పనుల గురించి చక్కగా దేవుడు మరి ఇక్కడ మనకు భక్తుడు తెలియచేస్తున్నాడు. కానీ ఆయన చేతి పనులు అయిన మనము మాత్రము ఆయనకి లోబడే వారిముగా కాకుండా తిరగబడే వారిగా ఉన్నాము దేవుని పిల్లారా. ఆయన చేసిన చేతి పనులన్నీ సత్యములై ఉన్నప్పుడు మనం ఆయన చేతి పని అయిన మనం ఎంత ఆయనకు లోబడి ఉండాలి మీరు ఆలోచించండి దేవుని పిల్లారా. లోబడని మనముకు ఆయనకు లోబడి బ్రతికే విధంగా ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. నీ చేతి కార్యములు సత్యమైనవి నా తండ్రి నాయన.
అయ్యా. కనుక నీ చేతి పని అయిన మేము నా తండ్రి నీ మీద తిరుగుబడి నీ మాట వినని స్థితిలో ఉన్నాము నైనా. ఎంతమంది అయితే నీ మీద తిరుగుబడి నీ మాట వినని స్థితిలో ఉన్నారు తండ్రి, అట్టి బిడ్డలందరూ కూడా నీ చేతి పనివారమై ఉన్నామని జ్ఞాపకము చేసుకొని నైనా సత్యవంతుడైన నీకు లోబడి బ్రతికే మా బ్రతుకును భూమి మీద మాకు అందరికీ మనం అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే నా తండ్రి నైనా పిల్లలు లేక నా తండ్రి గర్భఫలాలైన బిడ్డల కోసం ఎదురు చూస్తున్నారు నైనా, వారి గర్భాలు తెరిచినైనా గర్భఫలాలైన బిడ్డలను దయచేసిన తండ్రి నీ చేతుల చేతనైనా వారి గర్భాలు రూపించి చక్కటి బిడ్డలను సంకను పెట్టుకొని నైనా నీ దయవలను సంపాదించుకున్నామని భాగ్యము భూమి మీద సంతానం లేని బిడ్డలందరికీ సంతానం దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.